రేపు మృకుండ మహర్షి జయంతి సందర్భంగా మృకుండ మహర్షి యొక్క జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాము. మృకుండ మహర్షి తండ్రి మృగశృంగ మహర్షి, తల్లి పేరు శృవర్తి. మృకుండ మహర్షి నాలుగు వేదాలు, సకల విద్యలు నేర్చుకొని చక్కటి వినయ విధేయతలున్న వాడిగా పేరు తెచ్చుకున్నాడు. మృకుండ మహర్షి తారక నామధేయుడు అయినా తపస్సులో లీనమై నిశ్చలుడుగా ఉన్న సమయంలో ఆయన శిలవలే ఉండడం వలన మృగములు వచ్చి తన కండుయాన్ని దురద పోవడానికి జంతువులు రాళ్లకు శరీరాన్ని రాపిడి చేయడం లాగా మృగములు కండుయాన్ని తీర్చినవాడు కాబట్టి ఆయనను మృకుండ మహర్షి అని పిలిచేవారు. మృకుండడు పెద్దయ్యాక మరుద్వనిని పెళ్లి చేశారు. వారికున్న ఏకైక లోటు సంతానం లేకపోవడమే. పుత్రులు లేకపోతే పైలోకాల్లో ఉన్నత గతులు ఉండవని భావించి వారణాసికి తపస్సు చేయడానికి సతీ సమేతంగా బయలుదేరారు. అన్ని తీర్థాలు తిరుగుతూ భార్యతో సహా కాశీ చేరుకున్నాడు. అక్కడ గంగా స్నానం చేసి ఇద్దరూ డుండి వినాయకుడు దర్శనం చేసుకుని ఒక్కొక్క శివలింగాన్ని ప్రతిష్ఠించారు.